Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా తయారు చేసుకునే పోపన్నం లేదా తాలింపు అన్నాన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ తాలింపు అన్నానికి అన్నాన్ని బాగా పొడిపొడిలాడే విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ అన్నానికి తగినట్టుగా ఉప్పు కారం వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పోపు వేసుకుందాము ఈ అన్నానికి. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పల్లీలు వేసి వేయించుకుందాము. ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు మీకు నచ్చినన్ని వేసుకోండి, చాలా బాగుంటాయి. వీలైతే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. పల్లీలు కాస్త వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి సన్నని తరుగు కొద్దిగా, అలాగే ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా వేగాయి, అంటే పోపు బాగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు కారం వేసి కలిపెట్టుకున్న అన్నాన్ని వేసి ఒక 2-3 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. అన్నం అంతా కూడా బాగా వేడవ్వాలన్నమాట. ఇక స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఇందులోకి గరం మసాలా పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. అంటే అన్నానికి తగినట్టుగా అర టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ వేసుకోవాలన్నమాట. వేసి ఇక ఒక అర నిమిషం పాటు బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆపిన తర్వాత ఇందులోకి కొత్తిమీర సన్నని తరుగు కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. వీలైతే అంటే మీకు ఇష్టమైతే కనుక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు అనమాట. పచ్చి ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక ఏ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు. చూసేసారు కదండి, రెండే రెండు నిమిషాల్లో మనకి పోపన్నం లేదా తాలింపన్నం రెడీ అయిపోయింది. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. కరకరంగా చాలా బాగుంటుంది అనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.